అవుతున్నది. ఒరేయ్ బాలవీరుడా, అడ్డమేమో జానుడున్నావు, పొడివేమో ఊరడున్నావు, పిట్ట చూస్తేనేమో బుడ్డ ఉన్నది, నీ కూత చూస్తేనే పెద్ద ఉన్నది. ఒరేయ్ బాలవీరుడా, ఎంత దాటు ఎవరు రాని ఏ రాజముంది ఏ పల్లె ఉందన్నప్పుడు అడ్డబట్ట కట్టిన అడవిలో ఉన్నది, చేతగాదులు పెట్టిన సెక్కుడు కులం ఉంది, కాలుకు పెట్ట పెట్ట గయ్యాడు కులం ఉన్నది. ఆహా, అడ్డబట్ట కట్టిన అడవిలో గాయం ఇచ్చేదేమున్నది, దానికి నేను పిట్ట కూడు పెట్టేదేముంది, దానికి నేను న్యాయం సాయం దానికి ఇచ్చేదేమిటి ఉన్నది, దానాయం నేను తీసుకుంటున్నప్పుడు అమ్మా నువ్వు ఎవరు తల్లి అంటే అడుగుతున్నాడంట. అయ్యా నా పేరు చెప్తున్నా, నీ పేరు చెప్పమన్నప్పుడు అమ్మా నువ్వు నా నువ్వు నాకడ్డం వచ్చి నేను నీకడ్డం రాలేదు చెప్పు తల్లి అన్నప్పుడు ఏమన్నా చెప్తా, ఓరి బాలవీరుడు నా పేరు ఎరకలమ్మ, ఎరక చెప్పడానికి పోతున్నా అన్నప్పుడు అక్కడ చెప్పేటరికి ఇక్కడ చెప్పమన్నది, అక్కడ చెప్పేటరిక ఇక్కడ చెప్పమన్నప్పుడు ఆకాశం అంత పందిరేమన్నది, భూదేమంత అలకమన్నది, ఎడముల్ల గద్దలేమంటే అమ్మ ముందు కలియుగం లోపల ఉప్పును నవ్వుతాడు ఉరకమంతున్నది, పప్పు నవ్వుతాడు 10 మంది పుట్టేది ఉన్నది, నా పేరు మీద నరనెత్తు మానవులు పుట్టేది ఉన్నది, నన్ను అటు మళ్ళా నుండి చెప్పి ఎత్తు కొలిసేది ఉన్నది, నా పేరు మీద పండుగలు ప్రబోధనలు చేసేది ఉన్నది, ముందు కలియుగం లోపల మానవులు చేయలేరంటే చెప్పి అటువంటి ఎరకల పుట్టి ఎంత ఉందో అంత పందిరి వేస్తా ఉన్నట్టు, ఎరకల పుట్టి ఎంత ఉందో అంత ఎడముల్ల గద్దె వేస్తాను అన్నాడు. అది విడిగల పుట్ట బంగారం తెచ్చిండు, ఎల్లమ్మ గద్దె వేసిండు. గద్దెలేసి ఎల్లమ్మ తల్లి గద్దె మీద కూర్చుంది. ఓరి బాలవీరుడు తొలి చెమటలు పుట్టిన తొలి వీరభద్రుడు ఎల్ల ఉన్నాడు, మారు చెమటలు పుట్టినవాడు నువ్వు ఉన్నవరా. మీ నాయన శంకరుడు తొలి బంతి తీసిండు, మీ అన్న వీరభద్రుడు చేతిలో కూడా పెట్టిండు. మీ అన్న వీరభద్ర స్వామి ఏమో అటువంటి ముందు పంచవనుల బంతి 7 ఏళ్ల పొద్దు ఆడిండు, 7 ఏళ్ల నాడికి తిరిగి మారుబంతి నువ్వు ఆడినవు. తొలి బంతి మీ అన్నయ్య వేసిండు, ఆ తొలి బంతి నువ్వు కొట్టినవు, మారుబంతి మీ అన్న చేతికి అందలేదు. బంతి వెళ్ళిపోయింది, మక్క లోపల పడ్డది. లేని పంటలు 24 పంటలు పండినాయి మక్క లోపల. మీ అన్న జాడలో నువ్వు చేరవచ్చు. ఇలా మీ అన్న అటువంటి మాత్రం మీ అన్ననేమో బ్రహ్మకంచి పోయి బ్రహ్మకంచి పట్టం వీరభద్ర కన్నా లగ్గవాడు, వీరభద్ర కన్నా లగ్గవాడు శుభప్రాయంగా ఉన్నవాడైండు. అన్న జాడలో నువ్వు వచ్చిన కలిగిముడితో వాళ్ళ కారువాడి ఉన్నవరా. గిట్ట సభ జంటపురం వీడికి దగ్గర మాత్రమే కంచి వేరు పద్మం లోపల నీకు దగ్గర పిల్ల చూడు సకదనమైన బిల్లున్నది. కంచి కంచి అంటే కొంచెం లేదు, కంచి మీద కాలు పెడితే మించి పోతున్న కంచి వేరు పద్మం నిలబడి వరదరాజు వరదరాజు భార్య భూపాల సిద్ధమ్మ. భూపాల సిద్ధమ్మ కళ్ళ కొడుకులు 7 మంది బల్యవాడు పాల పెరిగింది, బలమైన సుందరి తేలదా పెరిగింది, తెలివైన సుందరి బలిజన చెల్ల బాలమేళాదేవి. ముత్యమంట ఆడదాని కోసం 300 ఏషాలు కట్టాలంటే చెప్పిందంటే ఎల్లమ్మ. షిప్పినట్టుగా లేకుండా చూడమన్నది, పాపత్ల సూడు లేకుండా చూడమంటే చెప్పింది, ఎత్తుల లేకుండా చూడమంటే చెప్పింది, కన్ను బొమ్మలు కలవకుండా చూడమన్నది, కందమెల్ల లేకుండా చూడమన్నది, డొబ్బసీగులు లేకుండా చూడమన్నది, ముల్లిసీగ లేకుండా చూడమన్నది, గుర్రము కొనట్టి లేకుండా చూడమన్నది, సంతమంది లేకుండా చూడమన్నది, ఎత్తు భుజాలు లేకుండా చూడమన్నది, ఈపుల సూడి లేకుండా చూడమంటే చెప్పింది. నాలుగు నమస్తే లేకుండా చూడమన్నది. అటువంటి మాత్రమే చేతులు కూడా లేకుండా చూడమన్నది. అడ్డాజీరలే లేకుండా చూడమన్నది. అటువంటి మాత్రం తోని గడుపు లేకుండా చూడమన్నది. బండ్ల గడుపు లేకుండా చూడమంటే చెప్పింది. పెట్టె నడుము లేకుండా చూడమన్నది. తొడన సర్పం లేకుండా చూడమన్నది. ఎదురు విక్కలు లేకుండా చూడమన్నది. తాకుడు గారు లేకుండా చూడమన్నది. గుడ్డెల పాదం లేకుండా చూడమన్నది. ఇట్లా మరి అటువంటి బండక అటువంటి డబ్బెంక డబ్బ డబ్బెంక డబ్బ డబ్బెంక డబ్బ ఉప్పు కూడా అటువంటి మాత్రం ఎలా ఇదేమంటారు గగన్పాడు రైల్వే స్టేషన్ కాడ ఉంటే డబ్బెంక డబ్బ పోయినట్టు నువ్వు ఒక్కొక్క మాట వరుసతోడు చెబుతున్నావు అక్క ఎల్లమ్మ. ఇలా ఇంతలో గిన్నె వరుస చూస్తే లోకంలో ఎంత పెళ్ళి అవుతుందమ్మా. తమ్ముడ మల్లయ్య గట్లమంటే అటువంటి మాత్రమే మేలు వరుస కిల వరుస గట్లు ఉంటాయి. మేలు వరుస ఉన్న పిల్లలు నువ్వు లగ్గమాడాలరా. నవ్వుతనేమో ముత్యాలు రాలాలి, అటువంటి ముస్తనేమో ముత్యాలు రాలాలి, నవ్వుతనేమో రత్నాలు రాలుతుండాలి. పిల్ల చూడబోతే సిగడింట్లో పోయిన మెలిగడి దీపంలోకి కనబడాలి. మరి ఈపుల సులు ఉంటే అటువంటి పిల్లలకి ఎలా నువ్వు ఒకనాడు కొట్టనే కొట్టకుండా ఆమె పానం ఆయమన్నది. ఈపులకెళ్ళి ఒకటి గుర్తుని అమ్మ అంటే దాని పానం ఆయ ఆయ అటువంటి మాతమైనా చల్లగా అవుతుందిరా. లేదంటే ఈ దుబ్బరిగమ్మ తోడు కయ్యాలు చేస్తానంటే చెప్పి చెప్పినదే. ఇట్లా కీడు వలసకరానికి ఒక్కొక్క మాట చెప్పుకుంటూ పోతుంది ఎల్లమ్మ తల్లి. మేలు వలసకరాలు చూడమని చెప్పింది. కాలి చేతులు చక్కగా ఉండాలి. అటువంటి మాత్రం నెత్తిన చూడు లేకుండా చూడమంటే చెప్పింది. చిప్పనాటకలు లేకుండా చూడమన్నది. ఎత్తుకూతలు లేకుండా చూడమన్నది. అటువంటి పిల్ల అంటే నేను ఇలా కంచివేలు పద్మ ఉందన్న వెళ్ళిపోతున్నా అనుకున్నాడు. రాత్రి కట్టమంటే 33 వలసకరాలు అనుకున్నాడు. ఆడికెళ్ళి భగవంతుడైనా అక్క చెప్పిన ప్రకారంగా తమ్ముడామల్ల ఇట్లా పోతే నీకు పిల్లని ఎవరు. బలిజ వాళ్ళకు చిప్పక లింగం ఉన్నది, సిగక లింగం ఉంది, మసిపొంతక లింగం ఉంది, మాణిక్యాలక లింగం ఉన్నది. సూర్యుడు పోయే సుందరక కూడా లింగం ఉన్నదిరా. అది లింగధారల పట్నం ఉన్నది. బలిజవారి నీకు ఒక్కనానికి నీకు కాలిగాడు ఎవరు కళ్ళదార పోయేవారు వంగి ప్రాణమక్కవారు తమ్మడా మల్లయ్య. ముత్యమంత ఆడదాని కోసము 300 ఏషాలు కట్టమన్నది అమ్మవారి ఎల్లమ్మ. ఆకల మలచెట్టి ఏషం కట్టిండు, బోకల మలచెట్టి ఏషం కట్టిండు, సాల మలచెట్టి ఏషం కట్టిండు, గోమడి మలచెట్టి ఏషం కట్టిండు. మరి అటువంటి మాతమైనా ఆకుపోకల మీద ఒప్ప చెప్పినాడు, ఆకుపోక ఒప్ప చెప్పినాడు, అటు సన్న పురుగ సన్న రేగులు ఒప్ప చెప్పిన వాడైండు. తల్లిగాదులు పిల్లగాదులు ఒప్ప చెప్పిడు. వాడికి భగవంతుడు మనల్ని కాయకంటరాయి పత్రం చేరవచ్చిండు. కాయకంటరాయి పత్రం లోపల అటువంటి మాత్రం ఉల్లిగడ్డ బేరాలు ఎల్లిగడ్డ బేరాలు చేసిండు. ఓటిగా జీవితం భార్య పందెమాడిండు మల్లన్న స్వామి బలిజవాలతోటి మీనభావాలతోటి. ధనము ద్రవ్యము ఎండి బంగారం ఓడిపోయిండు మల్లన్న. ఒక్క రూపాయితోటి ధనము గెలిచిండు, ద్రవ్యం గెలిచిండు, ఎండి గెలిచిండు, బంగారం గెలిచిండు భగవంతుడు మల్లన్న స్వామి. ఆ బండారు తీసుకున్నాడు, ధనము తీసుకున్న ద్రవ్యము తీసుకొని ఆ భార్య మధ్య ముందు మల్లన్న స్వామి చేరవచ్చి, అయ్యో బావలను మీకు పనికిరాంత ఒకటి ఉంది, నాకు పనికొచ్చేది ఒకటి ఉన్నది, నాకు దగ్గర ధనమొద్దు డబ్బొద్దు ద్రవ్యమొద్దు నాకు, కానీ మీకు పనికిరానిది మీ చెల్లెని నాకు చేయాలన్నప్పుడు పర్వాలేదు, మనం ఏడమంది వీడు రాకపోయినా మన చెల్లిని చేసుకోకపోయినా ఇస్తామని చెప్పి మాట ఇద్దాం అనుకున్నాడు. మళ్ళీ అటువంటి మళ్ళీ ఇలా దేవుడు అంటే గుర్తుపడతలేరు. పర్వాలేదు అనుకున్న ఎప్పుడైతే 10 దెబ్బలు ఇస్తామంటే భయం ఇచ్చినారు. వాడికి మాత్రమే భగవంతు మన స్వామి ఇలా అటువంటి క్యాదారి కంచి వేరి పత్తులో బలి ఇలా గంటలాగా గంజ సిద్ధు లాగా సిద్ధాంతములాగా ముద్దపత్రి మూడు కళమందిని వేసుకుని సొంగ తీసుకుని వచ్చిన మాలవీరి శేషారుడు. అటు పట్నానికి 4 బాజారులు, 4 బాజారులలో మూడు బాజార్లు బంద్ ఉంటున్నాయి. ఒక ద్వారం కుల్ల ఉంటుంది. ఒక్క బాజారు కుల్ల ఉంటే ఆ బాజారు కాడ మాల వీరశేషాలు కావని ఉన్నాడు. అంటే వీరశేషాలు కళ్ళ చూసి ఆ పాయం వచ్చినప్పుడు పాయంతో చేస్తానని చెప్పి గంజాయి తాగిండు. మధురమైన వాసన వచ్చింది మాల వీరశేషానికి. అయ్యా మాలవీరుడా, ఇది నువ్వే తాగొచ్చునా, ఇతరులు ఎవరన్నా తాగొచ్చునా అన్నప్పుడు తాత ఇది అస్తం మీద తాగుతున్నా, 100 మంది తాగొచ్చు, తప్పేం లేదంటే చెప్పిండట. పర్వాలేదు చెప్పి మాలవీరశేషాలు సొంగ తీసుకుని సొంగ గుంజిండట. మత్తెక్కి కింద పడిపోయిన వాడైండు. అటువంటి మాత్రమైన మాల వీరశేషారుడు జన్మ ప్రాణము తీసుకుని మాల వీరశేషారుని మీద పెట్టి భూలోక నగరానికి బొంగ దొక్కినాడు. వెనుకకేడు అడుగులు ముందరకేడు అడుగులు నడిచినాడు. క్యాదరి కంచి వేరు పత్తని చాలించి తన అన్నప్పుడు భూమితో సౌమట్టమైన ఉన్నది రామ రామ, సౌమట్టమైన ఉన్నది రామ రామ. భూమి మట్టమైతున్నది క్యాదరి కంచి వేరే పట్నం అంతనమ్మా. ఆ భగవంతుడు మల్లన్న స్వామి వీరభద్రకాన్ని అటువంటి మాత్రం ఇలా మెడల అటువంటి బదిలి చెల్ల బాలి మెడల మనం తీసుకొని రావంగా ఏడంత్రాల మాలవి కూడా జాడించి తన కుప్ప ఊరిపోతున్నది. మాలవీర శేషాలు దాటి వస్తున్నా. అయ్యా స్వామి మల్లయ్య ఇలా నరమానడు అనుకున్న దేవుడు అంటే గుర్తుపట్టకపోతే నాకేమన్నా దీవెనర్తి పెట్టమన్నాడు. ముందు కలియుగం లోపల ఎలక కలియుగం పుట్టేది ఉన్నది, ఉడకమంత ఉన్నది, పప్పంద అటువంటి మంది పప్పును చూడ 10 మంది పుట్టేది ఉన్నది, నరుడు ఎత్తు మానవులు పుట్టేది ఉన్నది. నా పేరు ఇలా గుళ్ళు గోపురాల కన్నా కంచాటంట కడుతురు. ఈ కంచి వేరు పత్రం పెడుతున్నారు. అదే ప్రకారంగా కంచాలంట కట్టి కంచాలకు పత్రానికి 4 ద్వారాలు పెట్టి 3 ద్వారాలు బంద్ పెడుతున్నారు. ఒక ద్వారం కాడ నిన్ను కావలి పెడుతున్నారు. నడి మధ్యలో నన్ను కూర్చొని పెట్టి 5 పలుగురాలు పెడుతున్నారు. 5 పలుగురాలు పెట్టి నడి మధ్య నన్ను కూర్చొని పెట్టి నడుగుడు మాత్రం కంచాలకు కళ్యాణం అంటే ఏసి నీకేమో రక్తహారము, నాకేమో అమృతారము. అంటే వీరభద్ర స్వామికి అటువంటి మాత్రం ఇలా ఆయనకేమో రక్తహారము, మల్లన్న స్వామికి పంచపక్ష పరమన్నారు. ఆ ప్రకారంగా మల్లన్న స్వామి దీవెనర్తి పెట్టి కేదారి కంచి వీరభద్రానికి సెలవు పెట్టి బలిజేచెల్ల బాలమెడలమ్మ తీసుకుంటే వచ్చిండు. రాతిపల్లి పాపమ్మ గుళ్ళలో వదిలిపెట్టిండు. మల్లన్న స్వామి గంగకు దీవెనార్తి పెట్టి ఆడికెళ్ళి రాతిపల్లి పాపమ్మ గుళ్ళలో అటు గౌరమ్మ అటు మెడలమ్మ తిరిగి వదిలిపెట్టినాడు. ఆడికెళ్ళి మన మగ్గ పోయాడు. ఆటరా తురుకలు ఆడించిండు, ఓటరా తురుకలు ఓడించిండు, ఓడిబంద ఓడి చేతిలో పెట్టిండు. అలనాడు భారతదేశాన భగవంతుడు మల్లన్న స్వామి బండారు తెచ్చిన గిరనాడు భారతదేశాన బండారు పుట్టినాడు. భగవంతుడు మల్లన్న స్వామి ఆడరా తురుకలు ఆడించిన, ఓటరా తురుకలు ఓడించిన, ఓడబంద ఓడి చేతిలో పెట్టి ఆడికెళ్ళి బండారు తీసుకొని వచ్చి మల్లయ్య శ్రీశైల పర్వతాన లగ్గమాడతానన్నాడు దేవుడు మల్లయ్య.
లగవాడుతున్నాడే దేవుడు మల్లయ్య.
ఆ లగ్గమాడతానన్నాడు దేవుడు మల్లన్న నత్తలేడు.
తెలుగులో ఏం చేసావా? లగవాడుతున్నాడే రామ రామ
రామ రామ రామ రామ ఓ రామ.
రామ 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 ఓ రామ.
లగ్గమాడుతున్న మల్లన్న స్వామి శ్రీశైల పట్టణం మీద నింబరు కొట్టి నీడలేసి మంటలు కొట్టి పందిలేసి ముత్యాలు దంచి ముగ్గులేసి పగడాలు దంచి పదములేసి పెట్టి రంగరంగ వైభవంగా లగ్గమాడుతూ చెప్పి భగవంతుడు మల్లన్న స్వామి ఎట్లా లగ్గమాడుతున్నాడు? అల్లో నేరడల్లా, అల్లా నేరడల్లా, అల్లల నేర ఎల్ల నేర హరి అల్లా నేరడల్లా.
లోనేరడల్లా లోనేరడల్లా అల్లలేరాడి అల్లలేరాడి అల్లోనేరడల్లా
కెమెరా కట్టం పెడతారు. అరే అల్లో నేరడల్లా, అల్లా నేరడల్లా, ఎవగిరి వైద్యముని పెట్టు అల్లా నేరడల్లా.
లోనేరడల్లా లోనేరడల్లా దేవగిరి వైద్యమని రెంతో అల్లోనేరడల్లా
అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా, దేవిని పట్టు అల్లరవరమే అల్లో నేరడల్లా.
అల్లోనేరడల్లా లోనేరడల్లా దేవగిరి వరవాడి మందరవరమే అల్లోనేరడల్లా.
స్వామి అల్లో నేరడల్లా.